హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఎన్నో ఔషధ గుణాలు దాగి ఉన్న నల్లేరు కాడ పచ్చడి ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూడండి. ఈ నల్లేరు కాడ అంటే చూడండి ఈ విధంగా ఉంటుంది. దీనిలో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. ఎముకలు అతుక్కోవడానికి, అలాగే మోకాళ్ళ నొప్పులకి, మడాల నొప్పులకి, ఎముకలు దృఢంగా అవ్వడానికి కూడా ఈ నల్లేరు కాడ దివ్య ఔషధంలాగా పనిచేస్తుంది. దీన్ని పచ్చడిలా కానీ, కారపొడిలా కానీ, బియ్యంతో కలుపుకు రుబ్బుకుని అట్టులా కానీ వేసుకుని తింటూ ఉంటారు. అంతేకాదు దగ్గు, గొంతు సమస్యలు కూడా చాలా చాలా బాగా పనిచేస్తుంది. చూడండి, ఇది కొంచెం ముళ్ళు టైపులో ఉంటుంది. చివరి వారిలో మనం చాకుతోటి ఇలా తీసేసుకోవాలి. ఇవి క్లీన్ చేసేటప్పుడు చేతికి ఆయిల్ రాసుకుని క్లీన్ చేసినట్లయితే కనుక ఇది కొంచెం దురద వచ్చినట్టు ఉంటుంది అన్నమాట చేతులు. దాని గురించి మనం ఆయిల్ రాసేసుకుని క్లీన్ చేసుకోవాలి. ఇది ముదురుగా ఉన్న కాడ తీసుకుని మనం పూల కుండీల్లో కూడా వేసుకున్నా కూడా ఇది పెరుగుతుంది. చూడండి, అన్నిటినీ కూడా ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసేసుకుని మనం పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాము. మరి దానికి ముందుగా మా ఛానల్కి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలా కాడలు తీయకుండా ఉంచేస్తే కనుక పీస్ పీసుల్లో ఉంటుందన్నమాట. ఇవి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుని పీసులు లాంటివి కూడా తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక మూకుడు పెట్టేసేసుకుని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకుని ఈ ముక్కలు కడిగేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టేసేసుకుని వేయించుకోవాలి. దీన్ని ఇలా పచ్చడిలా చేసుకుని రోజుకు ఒక ముద్దలో వేసుకుని తిన్నట్లయితే కనుక ఎంతో ఆరోగ్యం. దీనిలోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాము. చూడండి, ఇవి ఇలా వేగిపోతే సరిపోతుంది. బాగా మరీ వేగిపోవక్కర్లొద్దు. చూడండి, ఇలా కలర్ మారి కొంచెం వేగితే సరిపోతుంది. అవి తీసేసుకుని ఇప్పుడు అదే నూనెలో ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత ఎండుమిరపకాయలు ఇలా తుంచేసుకుని వేసేసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, అలాగే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకుని ఇవన్నిటిని కూడా బాగా వేయించేసుకోవాలి.
ఒక 10 ఎండుమిరపకాయలు వేసుకోవాలి.
ఇప్పుడు దీనిలోనే స్టవ్ ఆఫ్ వేసేసిన తర్వాత సాల్ట్ కూడా వేసేసుకుందాం. సాల్ట్ వేసేసుకుంటే కనుక ఆ వేడికి మాడిపోకుండా ఉంటాయి అన్నమాట పప్పులు అవిని. దీనిలోనే ఒక స్పూన్ వరకు నువ్వులు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా చింతపండు కూడా వేసేసుకుందాము. ఇవన్నీ చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకోవాలి. ముందు ఎండుమిరపకాయలు ఇవన్నీ గ్రైండ్ చేసేసుకున్న తర్వాత నల్లేరు కాడ ముక్కలు వేసుకోవాలి. చింతపండు కూడా మనం నానబెట్టుకుని ఉంచుకోవాలన్నమాట. చింతపండు వేడి నీళ్ళు వేసి నానబెట్టుకుని తర్వాత గ్రైండ్ చేసేసుకోవాలి. దీనికి తాలింపు కూడా అవసరం లేదు. ఇది మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే కనుక నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. వీడియో నచ్చితే please subscribe. Thank you for watching.